హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు లంచ్ బాక్స్ కోసం ఏం చేస్తున్నాను నేనంటే పప్పు టమాటా అలాగే గోరుచిక్కుళ్ళు ఫ్రై అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది టమాటా పప్పు కోసం అండి. పప్పు కందిపప్పులో నేను కాస్త శనగపప్పు వేస్తానండి. శనగపప్పు వేసుకుని టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకుని మూత పెట్టి ఉడక ఉడకబెట్టేస్తాను. టూ విజిల్స్ వచ్చిన వెంటనే దింపేసి ఇలా మ్యాష్ చేసేసుకుని అందులో కాస్త వాటర్, టైట్గా అయిపోయింది కదండి, కాస్త వాటర్ వేసుకుని సాల్ట్ వేసి కాస్త వాటర్ వేసి స్టవ్ మీద పెడతాను. ఒక ఒక బాయిల్ వచ్చిన తర్వాత దాన్ని తాలింపు పెట్టేస్తానండి. ఇలా దాన్ని వాటర్ వేసి సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టానండి. ఇది ఒక బాయిల్ వచ్చిన తర్వాత దీన్ని తాలింపు పెట్టేస్తాను. ఇప్పుడు పోపులు తెలుసు కదండి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టేస్తున్నాను. అంతే అండి, పప్పు టమాటా రెడీ అండి. సో దీని తర్వాత ఇప్పుడు గోరుచిక్కుళ్ళు ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది, కంప్లీట్గా చూడండి. పప్పు టమాటా అయిపోయిందండి. గోరుచిక్కుళ్ళు చూస్తున్నారు కదండి, గోరుచిక్కుళ్ళు తెప్పించాను. ఇది మనం పీసెస్ కింద కట్ చేసేసుకుని వీటిని బాయిల్ చేస్తానండి. పసుపు వేసి బాయిల్ చేస్తాను నేను. ఇలా కడిగేసుకొని ఇప్పుడు అందులో వాటర్ వేసుకుని పసుపు వేసుకుని ఇది బాయిల్ చేసుకుంటానండి. బాయిల్ అయ్యేలోపు తాలింపులు తీసుకుంటాను. అది బాయిల్ అయి బాయిల్ అయిపోయాయండి అవి. ఈలోపు ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఆయిల్లో ఇవి వేగిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకుని పెట్టుకున్న గోరుచిక్కులు ఉన్నాయో ఇదిగో చూడండి బాగా ఉడికిపోయాయండి. ఇది ఉడికిపోతే ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఈ ఉడికిపోయిందంతా కూడా తీసుకున్నప్పుడు మనం తాలింపులో వేసేసుకోవాలండి. తాలింపు వేగింది కదండి, ఇప్పుడు ఇదంతా తీసి ఇలా తాలింపులో వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో అండి ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కాస్త పసుపు, పసుపు ఎక్కువ ఉందండి, కొంచెం చాలండి. ఆల్రెడీ మనం పసుపు వేసాం కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. కలర్ కోసం కొంచెం పసుపు వేసాను. అలాగే కొంచెం కారం, కారం ఎక్కువ అస్సలు కాదండి, హాఫ్ టీ స్పూన్ కారం అంతే. అలాగే సాల్ట్ ఇవన్నీ వేసి ఇలా కలుపుకుని ఇందులోకి ఒక మసాలానండి, మసాలా యాడ్ చేస్తాను నేను గ్రైండ్ చేసుకుని. ఆ మసాలా ఏంటంటే ఒక మిక్సీ జార్లోకి ఇలా మూత పెట్టేసుకుందాం అప్పటి వరకు ఇది అప్పటి వరకు ఇది ఇది చూడండి, పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఓన్లీ త్రీ ఐటమ్స్ అండి, కొబ్బరి, పచ్చిమిర్చి, పల్లీలు. ఇలా చూడండి, ఇది కాస్త మగ్గిపోయింది కదండి. ఇవి తాలింపు వేసింది, సాల్ట్ అవన్నీ వేసాం కదండి, అవన్నీ పట్టాయి. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే పేస్ట్ పొడి చేసుకున్నామో పచ్చిమిర్చి, కొబ్బరి, అలాగే పల్లీలు, ఈ కలిపిన పొడిని మనం ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందామండి. ఇదిగోండి ఇలాగా ఇలా ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకుని మనం మూత పెట్టేసుకున్నామంటే అండి అంతే, టూ మినిట్స్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంక ఇది మనము అవి గోరుచిక్కుళ్ళు ఉడికిపోయి తాలింపు పెట్టుకున్నాం పెట్టేసుకున్న తర్వాత ఇది మోస్ట్లీ ప్రాసెస్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంటుందండి అంతే. ఒక టూ త్రీ మినిట్స్ అది మూత పెట్టేసుకోవాలి అంతే. మళ్ళీ ఇది ఈ లోపు ఇది గ్రైండ్ చేసేసుకుని ఇది వేసేసుకోవాలి. చూసారు కదండి, కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ పప్పు టమాటాలోకి ఇప్పుడు గోరుచిక్కుళ్ళు ఫ్రై అండి, మా పిల్లల బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి ఈరోజు ఇది ఐటమ్ చేశానండి, చాలా బాగుంటుంది. చూడండి, ముద్దలా ఉంది, పొడి పొడిగా లేకుండా మనకి ముద్దలా ఉంటుంది, కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీలోకి, రోటీలోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. కమ్మగా ఉంటుంది, కారం ఎక్కువ ఉండదు. కారం ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు మీరు. పిల్లలకి కాబట్టి నేను ఓన్లీ రెండు చిల్లీస్ మాత్రమే, పచ్చిమిర్చి రెండు మాత్రమే వేసానండి. తాలింపులు ఎలాగో మనం ఇది వేసాను కదండి, ఎండుమిర్చి, రెండే పచ్చిమిర్చి, కారం పిల్లలు కాబట్టి తగ్గించానండి నేను. చూడండి, ముద్దలాగా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకి నచ్చుతుంది ఇది. సో ఇదండి ఈరోజు మా పిల్లలకి నేను పెట్టిన లంచ్ బాక్స్ రెసిపీ, పప్పు టమాటా విత్ గోరుచిక్కుళ్ళు ఫ్రై. ట్రై చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.